నమస్కారం, welcome to N C N news. నా పేరు హరీష్. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నన్ను ఆదరించిన వారందరికీ రుణపడి ఉంటాను, డిమోన్ పవన్. బిగ్ బాస్ తొమ్మిదవ సీజన్ గ్రాండ్ ఫినాలేలో పశ్చిమ గోదావరి జిల్లా Tanuku కు చెందిన డిమోన్ పవన్ రన్నర్గా విజయం సాధించి హోస్ట్ నాగార్జున ఇంకా ప్రముఖ సినీ నటులు హీరో రవితేజ చేతుల మీదుగా పదిహేను లక్షల రూపాయల నగదు బహుమతిని అందుకున్న విషయం NCN న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు తెలిసిందే. ఈ సందర్భంగా డిమోన్ పవన్ మీడియాతో మాట్లాడారు. నన్ను ఆదరించి బిగ్ బాస్ సీజన్ నైన్లో నన్ను ఇంతవరకు తీసుకొచ్చిన అభిమానులందరికీ, ఇంకా నాకింత గొప్ప అవకాశం ఇచ్చిన స్టార్ మాకు ప్రత్యేక కృతజ్ఞతలు అని తెలిపారు. కుటుంబ పరిస్థితుల దృష్ట్యా నేను ఈ ఆలోచన తీసుకున్నానని, కానీ అదే నాకు ఇంత నగదు బహుమతిని అందజేసిందని డిమోన్ పవన్ ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా Demon Pawan Bigg Boss season నైన్లో తనకు జరిగిన అనుభవాలను మీడియాతో పంచుకున్నారు.
ఆదరించినందుకు I'm very grateful to you. లైఫ్లో ప్రతి ఒక్కరికి బిగ్ బాస్ జర్నీ అంటే చాలా బాగుంటుంది, చాలా నేర్చుకోవచ్చు అనిపించింది. ఎందుకంటే మనం ఫాస్ట్ లివింగ్ వరల్డ్లో ఉన్నాం. మొబైల్ లేకుండా కానీ లేదంటే లిమిటెడ్ రేషన్ ఉన్నా మనం ఎలా ఉంటామో, అసలు ఉండగలమా లేదా అని ఒక ఎక్స్పీరియన్స్. యూజువల్లీ మనకి గొడవలు అయితే వాళ్ళతో మాట్లాడడం, బట్ అక్కడ ఎలా మాట్లాడాలి, గొడవల్ని ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలి, లేదా మనం చాలామందితో చాలా బాగుంటాం, బట్ ఒక గొడవ అవగానే ఆ గొడవనే పట్టించుకుంటాం కానీ బాగున్నాయన్నీ వదిలేస్తాం. బట్ బిగ్ బాస్లో అది నేర్చుకుంటారు, గొడవని మర్చిపోవాలి, బాగున్నాయి మాత్రమే గుర్తుపెట్టుకోవాలి అనేది బాగా నేర్చుకుంటారు మీరు. హౌస్లో ఉన్నంతసేపు చాలా బాగుండేది, అంటే అందరితో సరదా సరదాగా ఉండే. ఎందుకంటే నేను కుకింగ్ డిపార్ట్మెంట్లో ఉండడం వల్ల ప్రతి ఒక్కళ్ళు ఫుడ్ నా దగ్గర నుంచే తీసుకోవాలి. సో ఫన్నీగా ఉండేది, సరదాగా ఉండేది. యాక్చువల్ నాకు పేషెన్స్ ఎక్కువే, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కువ పేషెన్స్ నేర్చుకున్నా. అండ్ మెయిన్ ఈరోజు ఒక గొడవ అయితే ఆ గొడవని నాకు కొంచెం యాక్చువల్లీ ఆ జోన్లో ఉండిపోతామాట. వెళ్తే నాకు గొడవ అయింది, వెళ్తే వాళ్ళు వచ్చి సారీ చెప్తే కానీ నేను మాట్లాడను అనమాట. బట్ మన అనుకున్నప్పుడు వాళ్ళది తప్పున్నా మన తప్పున్నా మనం వెళ్ళి సారీ చెప్పి, అంటే ఓకే నీదే తప్పైనా నాదే తప్పైనా నేను నీకు సారీ చెప్పాలనుకుంటున్నాను, సో గొడవను మర్చిపోయి బాగుందాం అనేది బాగా నేర్చుకున్నమాట. మెయిన్ అది. రీతుననే కాదు, నాకు యాక్చువల్లీ ఎవరితో గొడవ అవ్వలేదు, ఎందుకంటే అందరు నాతో బాగుండేవారు. సో రీతుకి నాకు ఏంటంటే చిన్న చిన్నవే మిస్అండర్స్టాండింగ్స్, గొడవలేం కాదు. ఇంకా చెప్పాలంటే అలుగుతారు కదా, అలా చిన్నపిల్లలాగా అలగడం వల్ల అలా ఉండేది, అంతకుమించి గొడవలు ఏం లేవు. నాకు కొంచెం మొఖమాటం ఎక్కువ, సో ఆ మొఖమాటం వల్ల స్టార్టింగ్లో నేను అంత బాగా మాట్లాడలేదు. బట్ ఇలానే ఉంటే కాదు, మనం వచ్చింది దేనికి అంటే అది మనుషులు కూడా బాగా అలవాటు అయ్యారు. అంటే వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఓకే వీళ్ళకి మొఖమాట పడట్లేదు అండ్ స్టార్టింగ్లో మనం ఎవరి మీద కొత్త మీద జోకేస్తే వాళ్ళు తీసుకోలేరు, సరదాగా ఉన్నా సరే వాళ్ళు ఎలా తీసుకుంటారని నా భయం. బట్ అలా వీక్స్ పాస్ అయ్యే కొద్దీ ఆ బాండ్ ఫామ్ అవ్వడం, వాళ్ళు నా మీద జోక్స్ వేయడం, ఓకే నేను కూడా ఇలా ఉండొచ్చు అని లేటర్ లేటర్ నాకు అలవాటు అయిందన్నమాట.